ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. గత క్రిస్మస్ నెలలో FILMYMOJI చానెల్ వాళ్ళు ఒక క్రిస్మస్ వీడియో చేయడం జరిగింది. చిన్నపిల్లలను అలరించడానికి యానిమేషన్ వీడియోస్ చేస్తూ చాలా ఫేమస్ అయిన ఛానల్ ఇది. చిన్నపిల్లలు అనేక మంది యవనస్తులు కూడా ఈ వీడియోలను చూస్తూ చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. మంచిదే. వీళ్ళు కామెడీ డైలాగులు వేస్తూ ఎక్కువగా ఎంటర్టైన్ చేయడానికి చక్కని వీడియోలు చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి మంచిదే. అయితే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, అనగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు, ఏ సందర్భం వచ్చినా సరే, ఆగస్టు పదిహేను అయితే ఆగస్టు పదిహేను గురించి, అలాగే సంక్రాంతి వస్తే సంక్రాంతిని గూర్చి, దీపావళి వస్తే దీపావళిని గూర్చి, బక్రీద్ వస్తే బక్రీద్ని గూర్చి, రంజాన్ వస్తే రంజాన్ గూర్చి, ఇలాగా ఏ సందర్భం వచ్చినా సరే వీళ్ళు దానిపైన వీడియో చేస్తూ మోటివేట్ చేస్తూ ఉంటారు. అంటే శుభాకాంక్షలు చెప్పడం, ఆ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటనేది చెప్పడం, చక్కగా వీడియోలు చేస్తారు, మంచిది. కానీ ఈ క్రిస్మస్ నెల వచ్చినప్పటికీ వీళ్ళు క్రిస్మస్ మీద కూడా ఒక వీడియో, కొన్ని నిమిషాలు వీడియో చేయడం జరిగింది. అన్ని పండుగలకి వీళ్ళు సామరస్యంగాను సంతోషంగాను మరి ఆ పండుగ యొక్క ప్రత్యేకతను తెలియపరుస్తూ ప్రజల్ని మోటివేట్ చేస్తూ వీడియో చేసినట్టుగా ఈ క్రిస్మస్లో చేయలేదు వీళ్ళు. ఈ వీడియోని మా పిల్లలు చూస్తూ అందులో వారు మాట్లాడిన మాటలకి వాళ్ళకే కంగారు వచ్చి నా దగ్గరకు తీసుకొచ్చారు, ఇదేంటి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి. ఎందుకంటే ఆ మాటలో క్రైస్తవ్యాన్ని ఏదో ఎంకరేజ్ చేసినట్టుగానో, లేకపోతే క్రిస్మస్ని బట్టి ప్రజలకు శుభాకాంక్షలు చెప్పడానికనో, లేకపోతే క్రిస్మస్ని బట్టి సంతోషంగా మనం అందరం కలిసి చేసుకునే పండుగనో సామరస్యంగా చేసినట్టుగా అది లేదు. క్రైస్తవ్యం పైన ఏదో ఒక నింద మోపాలి, లేనిపోని నేరారోపణలు చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు పైకి మాకందరూ సమానమే, మేమందరూ సమానమే, మేము ఎవరిని పక్కన పెట్టం, అన్ని మతాలు ఒకటే, మనుషులందరూ ఒకటే అనే భావన పైకి చూపిస్తూ లోపల మాత్రం క్రైస్తవ్యం మీద చాలా స్పష్టంగా విషం కక్కడం ఇందులో మనం చూస్తాం. ఒకసారి వీడియో వినండి.
ఆ క్రిస్మస్ తాత, క్రిస్మస్ తాత.
ఓహోహోహో, నా పేరు క్రిస్మస్ తాత కాదు, శాంటా క్లాస్.
క్లాస్లో ఎగ్జామ్లు అంటే మాకు భయం, క్రిస్మస్ తాత అంటే మా తాతను పిలిచినట్టు ఉంటది.
ఏదైతే ఏంటిలే, శాంతిదూతలాగా చాలా ప్రేమగా పిలిచావు. ఇంతకీ దేనికి పిలిచావు my son?
మీరు ప్రతి క్రిస్మస్కి అందరికీ గిఫ్ట్లు ఇస్తారంట కదా, నాకు ఒకటి కావాలి, ఇస్తారా?
ఆహా, తప్పకుండా ఇస్తాను. నువ్వు దేవుడి బిడ్డవేనా?
కాదు తాత, మా అమ్మ బిడ్డని.
అది కాదు my son, నువ్వు ఆ ప్రభువు ఆరాధికుడువేనా?
అంటే దేవుడు అవసరం ఉన్న వాళ్ళకి కాకుండా ఆరాధికులకు మాత్రమే ఇవ్వమని పంపించాడా మిమ్మల్ని?
ఓహో, అలా కాదు my son, ఆ ప్రియమైన దేవుడిని నువ్వు నమ్ముతున్నావా లేదా అని అడిగాను.
నమ్మకపోతే గిఫ్ట్ తీసుకోకూడదేటి?
చూశారు కదా, ఇందులో ఒక కుర్రోడికి క్రిస్మస్ తాత కనిపించాడట. క్రిస్మస్ తాత క్రిస్మస్ తాత అనగానే నేను శాంతా క్లాస్ అంటే, క్లాసులు ఎగ్జామ్లు అంటే మాకు భయం, క్రిస్మస్ తాత అంటే మా తాతను పిలిచినట్టు ఉంటుందని ఏదో ఒక డైలాగ్ వేశారు, మంచిదే. తర్వాత క్రిస్మస్ తాత అన్నాడంట వీళ్ళతోటి, నువ్వు దేవుని బిడ్డవేనా అని అడిగాడంట. ఏ దేవుని బిడ్డను కాకపోతే మీరు మాకు గిఫ్ట్లు ఇవ్వరా, ఎందుకు మీకు అంత తేడాలు అని ఈ కుర్రోడు క్రిస్మస్ తాతకే కౌంటర్ ఇచ్చినట్లుగా ఈ వీడియో చేశారు. ఇంత అజ్ఞానంతో వీళ్ళు ఎలా వీడియో చేశారనేది నాకు అర్థం కాల. అసలు ఏ చర్చిలోనైనా క్రిస్మస్లో నువ్వు దేవుని బిడ్డవేనా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నవాడివేనా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నవాడు అయితేనే మేము గిఫ్ట్ ఇస్తాం, లేదంటే మేము గిఫ్ట్ ఇవ్వమని ఇప్పటిదాకా నాకు తెలిసి అసలు ప్రపంచంలో ఏ చర్చిలో కూడా నువ్వు దేవుని బిడ్డవా కాదా, నువ్వు దేవుని బిడ్డవ కాదే మీకు గిఫ్ట్ లేదా అని వాళ్ళు ఎవరు ఉండరండి. నా ఖచ్చితంగా ఎవరు ఉండరండి. ఇప్పుడు క్రిస్మస్లు జరిగినాయి ఈ డిసెంబర్ నెల అంతా కూడా, అందులో అన్యజనుల పిల్లలు వచ్చారు, క్రైస్తవుల పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు కూడా చదివి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వాక్యాలు అప్పగించిన వాళ్ళు, అక్కడ అన్యుల పిల్లల క్రైస్తవుల పిల్లలా కాదు, ఆ ప్రోగ్రాంలో ఎందులో కందులో పార్టిసిపేట్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇస్తారు. కానీ ఇందులో ఏం చూపించాడు? నువ్వు దేవుని బిడ్డవా కాదా అంటే ఆ ప్రభువుని నమ్మినవాడువా కాదా, ఏ ప్రభువుని నమ్మకపోతే మాకు గిఫ్ట్ ఎవరా అని వీళ్ళు కౌంటర్ వేసినట్టుగా. అసలు ఎవరన్నారండి వీళ్ళని అలాగా? అంటే వీళ్ళు ఏం చూపించాలనుకుంటున్నారు? క్రైస్తవ్యం భేదాభిప్రాయాలు చూపిస్తుంది, నువ్వు దేవుని బిడ్డవా కాదా అంటది, నువ్వు క్రైస్తవుడివా కాదా అంటది అని చెప్పేసి ఈ వీడియోలు చిన్నపిల్లలు చూస్తారు, యవనస్తులు చూస్తారు. వాళ్ళ వాళ్ళ మదిలో వీళ్ళు ఎలాంటి భావన క్రైస్తవ్యం మీద కలగజేస్తున్నారు అంటే, హిందూ గుడికి వెళ్తే పలహారం తీసుకుని వచ్చేస్తాం, ముస్లిం మసీదుకి వెళ్తే నమాజ్ చేసుకుని వచ్చేస్తాం, కానీ క్రైస్తవుల దగ్గరికి వెళ్తే మాత్రం నువ్వు దేవుని బిడ్డవా కాదా అని అడిగి ఎంచేసి దూరంగా పెడతారన్నమాట అని క్రైస్తవ్యం మీద వీళ్ళు విషం నూరు పోసినట్టే కాదా? ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అదే నిజం అనుకోరా? అంటే వీళ్ళ సమానత్వం ఎవరికో సమానత్వం లేదంటూ అసలు వీళ్ళకి సమానత్వం ఉందా ఈ వీడియో చేసిన వాళ్ళకి?
అయినా అందరూ దేవుడి బిడ్డలనే అంటారు కదా, మరి ఆ హిందూ క్రిస్టియన్ అనే గీతలు ఎవరు గీశారు? సబ్కా మాలిక్ ఏక్ హే, ఆ మాటలు నమ్మే మా ఇంట్లో వాళ్ళందరం గుడికి వెళ్తాం, మసీదుకి వెళ్తాం, చర్చిలకు కూడా వెళ్ళేవాళ్ళం. గుడికి వెళ్తే పూజ అవుద్ది, తీర్థం ప్రసాదం హారతి తీసుకొని వచ్చేస్తాం. అదే మసీదుకి వెళ్తే నమాజ్ చేసుకొని వచ్చేస్తాం. చర్చికి వెళ్తే ప్రేయర్ చేస్తారు, ప్రభు గురించి చెప్తారు. కానీ కొన్ని చర్చిల్లో చెప్పే ఆ గంటలో పది నిమిషాలు జీసస్ గురించి చెప్తే మిగతా యాభై నిమిషాల్లో మిగిలిన దేవుళ్ళు తిడుతూనే ఉన్నారు తాత.
కొన్ని చర్చిల్లోనంట పది నిమిషాలు దేవుడి గురించి చెప్పి యాభై నిమిషాలు ఇతర దేవుళ్ళని తిడతా ఉంటారట. నిజంగా ఎంత భయంకరమైన అబద్ధం ఇది. నాకు తెలిసి ఏ చర్చిలో కూడా ఇతర దేవుళ్ళని తిట్టవలసిన అవసరం కానీ, ఇతర దేవుళ్ళని దూషించవలసిన అవసరం కానీ అసలు ఏ చర్చిలోనూ లేదు, ఉండదు కూడా.
ఇది నిజంగా ఆధారం లేని ఆరోపణ. ఎందుకంటే ఆ జరిగే మూడు గంటల ఆరాధనలో పాటలకు కానీ, సాక్ష్యాలకు కానీ, ప్రత్యేకమైన ఆరాధనకు కానీ, కీర్తన వచనానికి కానీ, ఒక సంఘటన తీసుకుని ఆ సంఘటన చెప్పడానికి కానీ, అసలు అసలు బైబిల్ గురించి చెప్పడానికే టైం చాలదు. అలాంటిది మళ్ళీ ఒక యాభై నిమిషాల పాటు ఇతర దేవుళ్ళని తిడుతూ ఉంటారంట. ఎంత దారుణమైన నింద ఇది, ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఎక్కడ విన్నారు? ఏ చర్చికి వెళ్ళి చూశారు మీరు? మరి మీరు ఎప్పుడు చర్చికి వెళ్ళారు? అసలు ఎన్ని వారాలు చర్చికి వెళ్ళారు మీరు? ఎక్కడ ఇతర దేవుళ్ళని దూషించిన సంఘటనలు ఉన్నాయి? ఒకవేళ మీరు ఏ చర్చికైనా వెళ్ళి ఆ పాస్టర్ గారు ఇతర దేవుళ్ళని దూషించారు అని ఒక్క ఆధారమైనా మీరు నిరూపించలేరేమో కానీ, మేము మాత్రం హిందూ దేవుళ్ళ పండగల్లో, హిందూ దేవుళ్ళ యొక్క ఆ వాళ్ళ గుడుల దగ్గర ప్రత్యేక కార్యక్రమాల్లో రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఎంత దారుణంగా ఆ హిందూ దేవుళ్ళ గురించి చెప్పడం మానేసి హిందూ దేవుళ్ళ యొక్క ప్రత్యేకమైన సభా సమావేశాల్లో యేసుక్రీస్తు, బైబిలు, క్రైస్తవుల గురించి ఎంత దారుణంగా బూతులు తిడుతూ, ఎంత దారుణంగా నిందిస్తూ మాట్లాడుతున్నాడో మీరు ఎప్పుడు చూడలేదా? చూడండి, స్వాములంట అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు, వీళ్ళు భజన చేసుకుంటున్నారు. వీళ్ళ భజన ఏదో వీళ్ళు చేసుకోకుండా, వీళ్ళు వీళ్ళ దేవుడి గురించి ఏదో వీళ్ళు గొప్ప చెప్పుకోకుండా వీళ్ళు ఏం చెప్తున్నారు చూడండి.
అలాంటి హిందువులు భారతదేశంలో అన్నిటికన్నా దిక్కుమాల రోగం ఏదంటే మత మార్పిడి. ఆ దిక్కుమాల మత మార్పిడి ఎలా చేశారంటే సేవ. ఏంటి, చంకలో ఒక నల్ల పుస్తకం, వాడు పుట్టాడో సచ్చాడో తెలియదు. డిసెంబర్ ఇరవై ఐదు చూడండి, రాముడు సన్ ఆఫ్ దశరథ మహారాజు, కృష్ణుడు ఫలానా తండ్రి, ఇలాగ తండ్రులు ఉన్నాడు. ఎవడు పుట్టాడో తెలియదు, తల్లి మేరీ మాత. మేకులు కొట్టి ఎన్ని చేతులు ఉన్న భగవంతుడు నీకు రక్షించకపోతే రక్షించకపోతే మేకులు కొట్టుకున్నాడు నీకేమిటి రక్షిస్తాడని జ్ఞానం లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ డిసెంబర్ ఇరవై ఐదు మన హిందువులు కొంతమంది ఏమో వాడి దగ్గరికి వెళ్ళిపోతారు కేకు ముక్కలకి. ఏమంటాడు, శాంతి నేర్పాడు. లక్ష్మీ స్వీట్స్కి వెళ్తే దొరుకుతుంది కేకు ముక్క. కానీ హిందూ అన్నవాడు వెళ్ళకూడదు. వాడు వస్తున్నాడా నీ ఇంటికి, నీ ప్రసాదం తింటున్నాడా, తిండు. ఏమిటి చేస్తున్నాడు నీ దేవుడికి సైతాన్ అంటున్నాడు. మతం మార్పిడి ఏమిటి వస్తుంది ఒక్కసారి గ్రహించండి. ఆడపిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. మతం మార్పిడి ఏమిటి వస్తుంది? అది చచ్చిందో మా భర్త చచ్చాడో తెలియదు, ఉన్నాడో తెలియదు, ముందు బొట్టు పోతుంది తీయేస్తాడు. అది వెదముండో తెలియదు, పుణ్యశ్రీయో తెలియదు. బంగారం మాత్రం మెడలో సింగారం చేసుకుంటుంది. నల్ల పుస్తకం ఒకటి శంకలో పెట్టుకుని వెళ్ళిపోతుంది ముసుగు వేసుకుని. అందులో ఏమిటి తెలియదు. నీ కృష్ణుడు చెప్పిన భగవద్గీత కన్నా గొప్ప కాదమ్మా.
చూశారు కదా, వీళ్ళు ఆ కుక్కలు అను అని, లేకపోతే పరాయి దేవుడని, ఆడు పుట్టాడో లేదో ఎవరికే తెలదని, ఎందుకు ఇవన్నీ? ఇది అవసరమా? అంటే నువ్వేం చెప్తున్నావు? వీళ్ళు అంటే వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారు? వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు చెప్పుకునేది ఏమి లేదేమో, ఒకవేళ ఇతర దేవుళ్ళ మీద పడుతున్నారు. ఇది కదా నిజంగా ఆ సమానత్వం లేకపోవడం అంటే. వీటి గురించి ఎప్పుడైనా ఖండించి వీళ్ళు వీడియో చేశారు అసలు ఈ FILMYMOJI వాళ్ళు?
చర్చిల మీద దాడి చేసేవాళ్ళు, లేకపోతే సువార్థికులను రోడ్డు మీద పెట్టి కొట్టేవాళ్ళు, సామరస్యంగా ప్రార్థనలు చేసుకుంటున్న వాళ్ళ మీదకెళ్ళి కర్రలతో దాడి చేసేవాళ్ళు అనేక చోట్ల అనేక తెలుగు రెండు రాష్ట్రాల్లో జరుగుతుంటే ఇవి ఎప్పుడు వీళ్ళ కంటికి కనబడలేదా? వీళ్ళు చర్చికి వెళ్ళినప్పుడు మాత్రం హిందూ దేవుళ్ళని దూషిస్తున్నారు, హిందూ దేవుళ్ళని ఎవరు దూషించరు. కానీ వీళ్ళంట హిందూ దేవుళ్ళని ఎందుకు దూషిస్తున్నారు అబ్బా, బైబిల్లో ఏమన్నా ఉందా అని బైబిల్ కొనుక్కుని మొత్తం చదివేశాడట.
ఒక్క మాటలో చెప్పాలంటే వేరే దేవుళ్ళ మీద ద్వేషం పెంచుతున్నారు. సరే అని బైబిల్ కొనుక్కొని మొత్తం చదివాను. అందులో ఎక్కడా ఏ దేవుడి కోసం తప్పుగా మాట్లాడలేదు. కానీ వీళ్ళు ఏ ఆధారంతో అన్ని మాటలు చెప్తూ ద్వేషం పెంచుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం అవడం లేదు తాత.
అసలు బైబిల్లో ఎక్కడా కూడా అలాంటివి లేవు, కానీ వీళ్ళే ఇలా చేస్తున్నారు. నువ్వు బైబిల్ చదవలేదు అనే విషయం దీన్ని బట్టి అర్థమవుతుంది, నీకు వాళ్ళు కూడా తెలియదు అనే విషయం. బైబిల్లో ఇతర దేవుళ్ళను దూషించడు కానీ సత్యం చెప్తాడు. విగ్రహారాధన చేయకూడదు, విగ్రహారాధన చేయడం పాపం అని బైబిల్ విగ్రహారాధన ఖండిస్తుంది. ఆ విగ్రహారాధన ఖండిస్తూ బైబిల్ మాట్లాడింది కాబట్టి విగ్రహారాధన చేయడం పాపం అని బైబిల్ చెప్పింది అని పాస్టర్లు చెప్తారు. దా అది ఇతర దేవుళ్ళను దూషించడం కాదు, ఇతర మతాలను దూషించడం కాదు, బైబిల్లో ఉన్నది ఉన్నట్టు వాళ్ళకి చెప్పడం అంతే తప్ప నీకు బైబిల్ చదవలేదని, బైబిల్ చదివినా అందులో ఏముందో కూడా తెలియదని ఈ ఒక్క విషయంలో మనకు అర్థమైపోతూ ఉంది. ఏమంటే హిందూ ముస్లిం క్రైస్తవుడని గీత ఎందుకు గీసేశారు, ఎవరు గీశారు? ఇప్పుడు మీరే గీస్తున్నారు. హిందువులు బాగానే ఉన్నారు, ముస్లింలు బాగానే ఉన్నారు, క్రైస్తవులు మాత్రం నువ్వు దేవుని బిడ్డవా కాదా అని ఇంచేస్తున్నారు అని చెప్పేసి నువ్వు చెప్తూ ఈ వీడియో ద్వారా చూస్తున్న హైందవ సహోదరులకు కానీ, వాళ్ళ చిన్న చిన్న బిడ్డలకు కానీ, యవ్వన బిడ్డలకు కానీ మత పిచ్చి నూరు పోస్తున్నారంట. పలానా మతం వాళ్ళు అంటే అలా చేస్తారంట, పలానా మతం వాళ్ళు ఇలా చెప్తారంట అని చెప్పేసి చూసేవాళ్ళకి ఇతర మతం మీద ద్వేషం కలిగేటట్టు నువ్వు ఇప్పుడు వీడియో చేసావు. అంటే ఇప్పుడు ఎవరు గీత గీశారు, ఎవరు ఎడగొడుతున్నారు? అసలు క్రైస్తవ్యం అంటే ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలో మనుషులందరూ ఒకటేనని, ఒక తండ్రికి పుట్టిన వాళ్ళేనని, కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి ఒక తండ్రి బిడ్డలుగా ఉండాలని, ఒక మందిరంలో కులం లేకుండా మతం లేకుండా అందరినీ కూర్చోబెట్టి సామరస్యంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో ఆరాధన చేయించేది క్రైస్తవ్యం అంటే. బైబిల్కి కులం ఉండదు, బైబిల్కి మతం ఉండదు, బైబిల్కి తారతమ్యాలు చిన్న పెద్ద ధనవంతుడు దరిద్రుడు అని తేడా ఉండదు. కానీ ఇతర మతాల్లో కులము అనే ఒక పెద్ద గోడ అడ్డుకట్టి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క గుడి కట్టుకుని విడదీసుకుని మనుషుల్ని ఎడదీసుకుని పాలిస్తూ ఉంటాయి ఇతర మతాలు. కానీ క్రైస్తవ్యం అలా కాదు, అందరినీ కలిపి ఒకే చర్చిలో కూర్చోబెట్టి అందరినీ కలిపేది క్రైస్తవ్యం. ఆ విషయం మీకు అర్థమైందా? అర్థం కాలే. అంటే మంచి విషయాలు ఏమీ అర్థం చేసుకోకండి. ఎవరో ఎవరో నింద వేస్తే అది నిజం అనుకుని ఈ రోజున అనేక మంది యూట్యూబ్ ఛానల్లో శివశక్తి, అలాగే జనశక్తి, ఇలాగా హిందూ శక్తి, ఇలా రకరకాల కొన్ని కొన్ని ఛానళ్ళు పెట్టుకుని పొద్దునుంచి సాయంత్రం దాకా బైబిల్ని దూషిస్తూ, క్రైస్తవ్యం మీద ఆడిపోసుకుంటూ, లేనిపోని చెడ్డ మాటలు పలుకుతూ, మత వివక్ష రెచ్చగొట్టి మనుషుల్ని ఒక మతం మీదకు ఒక మతంకి వెళ్ళేటట్టుగా మాట్లాడుతున్న వాళ్ళు మీ కంటికి కనబడలేదా?
చర్చిల్లో మాత్రమే ఇతర దేవుళ్ళ గురించి దూషించేస్తున్నారా? ఎక్కడా? ఎప్పుడు? ఇది చాలా తప్పు నిజంగా. ఈ వీడియో చిన్నపిల్లల మదిలో, యవనస్తుల మదిలో మత వివక్ష పుట్టించడానికి వీళ్లలో ఉన్న మతోన్మాద ఉన్మాదం ఈ ఎంటర్టైన్మెంటు రూపంలో పైకేమో మేమందరూ సమానంగా చూస్తామని చెప్తూ ఈ వీడియో ద్వారానే విషం కక్కుతున్నారు. అర్థం కావట్లేదా?
మేము చర్చిలకు వచ్చినట్టు మీరు గుడికి ఎందుకు రాకూడదు? మేము కేకులు తిన్నట్టు మీరు ప్రసాదం ఎందుకు తినకూడదు? మీ పండగలకు మేము వచ్చినట్టు మా పండగలకు మీరు ఎందుకు రాకూడదు తాత? అన్ని మతాల వాళ్ళు బాయ్ బాయ్ అనుకోవాలని స్కూల్లో నేర్పిస్తే, కానీ కొన్ని చర్చిల్లో మాత్రం మాకు బాయ్ బాయ్ చెప్పమని నేర్పిస్తున్నారు తాత. దేవుడు ఏ మతంలో ఉంటే ఆ మతం వాళ్ళకే కష్టం లేకుండా చూసుకుంటాడా తాత? భగవద్గీత అయినా బైబిల్ అయినా ఖురాన్ అయినా చెప్పేది ఒకటే కదా తాత, మానవ సేవే మాధవ సేవ అని. మతం అనేది మంచిని బోధించడానికే కానీ మనుషులను విభజించడానికి కాదు తాత. హిందూ ముస్లిం బాయి బాయి అనే నినాదంలో క్రైస్తవుని కూడా చేర్చాలనే సందేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళండి తాత ఈసారి.
మీ పండుగలో మేము చేసుకుంటున్నట్టు మా పండుగలు మీరెందుకు చేసుకోరు? మీ పలహారం మేము తింటున్నట్టు మా పలహారం మీరు ఎందుకు తినరు? ఒక డైలాగు క్రిస్మస్ తాత మీద వేసేసాడు. మీ పలహారం మేము తింటున్నట్టు మా పలహారం మీరు ఎందుకు తినరు? మంచిదే, ఎందుకంటే క్రైస్తవ్యం మీద ఇంక ఏ నింద వేద్దామన్నా మీకు ఏ ఆధారం దొరకదు కాబట్టి ఇదొక్కటి మాత్రం ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదొక్కటి మాత్రం భలే మాట్లాడేస్తాడు ప్రతి ఊడు. ఇప్పుడు హైందవ సహోదరులో కొంతమంది దీక్ష తీసుకుంటారు, కొంతమంది భవాని మాలేస్తారు, స్వామి మాలేస్తారు. ఆ మాలేసిన వాళ్ళకి ఏది పడితే అది పట్టుకెళ్ళి పెడితే వాళ్ళు తింటారా? తినరు ఖచ్చితంగా. వాళ్ళ నియమాలు, ఆహార నియమాలు ప్రత్యేకంగా ఉంటాయి. వాళ్ళు ఉదయం ఏ టైంలో భోజనం చేయాలి, ఎవరు వండితే తినాలి, ఎవరు వండకపోతే తినకూడదు, ప్రత్యేకంగా వాళ్ళు ఆహార పదార్థాలు వండుకుని తింటారు. నేను పట్టుకెళ్ళి నా మా పలహారం అండి, మా అరటిపళ్ళు అండి, మా పలహారం పెట్ట తినండి అని చెప్పేసి అంటే ఆ దీక్ష తీసుకున్న వాళ్ళు తింటారా? మేము ఈ టైంలో దీక్షలో ఉన్నాం కదండి, మేము తినకూడదండి అంటారు. ఏ దీక్షలో ఉన్నప్పుడు ఎందుకు తినకూడదు? వాళ్ళు దీక్షలో ఉన్నారు, మరి క్రైస్తవులు ఎందులో ఉన్నారు? ఒక వ్యక్తి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తులో దీక్ష తీసుకున్నట్లే కదా. అతడు జీవి జీవితాంతం ప్రభువును బట్టి అతను నడవాలి. నీ ఫంక్షన్కి వస్తాడు, నీ పెళ్ళికి వస్తాడు, నీ పుట్టినరోజుకి వస్తాడు, నీ ఇంటికి వస్తాడు, భోంచేస్తాడు. కానీ ఒక్క విగ్రహారాధనకు సంబంధించిన పలహారాన్ని మాత్రం, విగ్రహారాధనకు అర్పితాలు మాత్రం తినొద్దని బైబిల్ చెప్పింది కనుక ఈ నిష్టలో, ఈ యొక్క దీక్షలో కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి ఆ రూల్ని పాటింటున్నాడు తప్ప మనుషుల్ని విభేదించడం క్రైస్తవ్యం పని కాదు. అందరినీ సమానంగా చూస్తారు క్రైస్తవులు, అందరితోనూ ఉంటారు, అందరు పెట్టింది తింటారు. ఆ ఒక్క నియమాన్ని మాత్రం బైబిల్లో ఉంది కనుక దాన్ని పాటిస్తాడు, అంతే తప్ప ఇతర వ్యక్తిని, అతని మతాన్ని అది దూషించడం కాదు, ద్వేషించడం కాదు. అలా అనుకుంటే మీ మతంలో దీక్ష తీసుకున్న వాళ్ళని కూడా తినమనండి, మేము కూడా తింటాం, చూద్దాం. మీ మతంలో దీక్ష తీసుకున్న వాళ్ళ దగ్గరికి మేము పలహారాలు అవి ఇవి మేము వండుకునే పట్టుకుని వస్తాం, మా చర్చిలో పంచిపెట్టుకునే అవన్నీ మేము తీసుకుని వస్తాం, వాళ్ళు తినమనండి, మేము కూడా తింటాం.
వాళ్ళని తినమని మేము బలవంతం చేయము, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది, ఎందుకంటే వాళ్ళు దీక్షలో ఉన్నారు. వాళ్ళ దీక్షను మనం, వాళ్ళ అభిప్రాయాన్ని మనం గౌరవించాలి కనుక వాళ్ళని తినమని మనం అనకూడదు. ఆ సంస్కారం మీకు కూడా ఉండుంటే, ఓహో వీళ్ళు క్రీస్తుని నమ్ముకున్నారు, మిగతా విషయాల్లో వీళ్ళు మనకు దూరంగా ఉండట్లేదు, మనల్ని ప్రేమిస్తున్నారు, మన కొరకు ప్రార్థన ప్రార్థన చేస్తున్నారు, మనం కార్యక్రమాలు ఏదైనా ఇతర కార్యక్రమాలు చేసుకుంటుంటే, మన ఇంట్లో పర్సనల్ కార్యక్రమాలు చేసుకుంటే అన్నిటికీ వీళ్ళు వస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏ విషయంలో మనల్ని పక్కన పెట్టట్లేదు, వీళ్ళు కేవలం ఈ దీక్షలో ఉన్నారు కనుక మాత్రమే ఆ రూల్ ఒక్కదాన్ని పాటిస్తున్నారని సంస్కారం మీకెందుకు లేదు? మీరు మా పలహారం ఎందుకు తినరు? మీ పలహారం మేము తినేస్తున్నాం కదా. అసలు పలహారం ఉందా క్రైస్తవ్యంలో? అసలు క్రైస్తవ్యంలో పలహారం అనే సిద్ధాంతమే లేదు. పలహారం అని అంటాం తప్ప పలహారం అనే సిద్ధాంతమే లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి సన్నిధిలో ఎక్కడ నైవేద్యాలు ఉండవు. నైవేద్యం పెడితే కదా అది పలహారం అవుతుంది. కాబట్టి క్రైస్తవ్యంలో పలహారం ఉండదు, కేవలం అల్పాహారం మాత్రమే ఉంటుంది. అల్పాహారం దాన్ని కొద్ది కొద్దిగా వాళ్ళ యొక్క వాళ్ళు ఇంతసేపు ఆ ప్రార్థనలో కూర్చున్నారు కాబట్టి కొంచెం నీరసిస్తారు కాబట్టి ఒక టీ ఇచ్చి కొంచెం అల్పాహారం పెడితే వాళ్ళు హ్యాపీగా ఇంటికి వెళ్తారు, భోంచేస్తారని అల్పాహారం మాత్రమే పెడతారు తప్ప క్రైస్తవులు అసలు పలహారమే లేదు. ఈ విషయం కూడా తెలియకుండా మీ పలహారం మేము తింటాం, మా పలహారం మీరు ఎందుకు తినరు, అసలు పలహారం ఎవడరా నీకు పెట్టింది, పలహారం ఎక్కడుంది క్రైస్తవ్యంలో? ఈ ఇవన్నీ కూడా కేవలం క్రైస్తవ్యం మీద ఆధారం లేని ఆరోపణలు చేయడమే తప్ప ఇందులో ఏ ఆధారం కూడా లేదు కదా. కాబట్టి FILMYMOJI చానెల్ వారికి నేను ప్రత్యేకంగా ప్రేమతో చెప్పేది ఏంటంటే, దయచేసి పైకి పైకి మాత్రం మాకు అందరూ ఒకటే, మాకు అన్ని మతాలు ఒకటే అని చెప్తూ, అంటే ప్రతి ఓడు ఇదే నేర్చాలండి, మాకు అన్ని దేవుళ్ళు సమానమేనండి, మాకు అందరి దేవుళ్ళు మీరే ఏం చేస్తారు, మేము ఎంచం ఏ దేవుణ్ణి అంటూ క్రైస్తవ్యం మీద నిందలు మోపుతూ మొదలెడతారు. పైకేమో మాకు అన్ని దేవుళ్ళు సమానమే అంటారు, కానీ క్రైస్తవ్యం మీద క్రీస్తు మీద మాత్రం నిందలేస్తూ ఉంటారు. మీ దేవుళ్ళకి వెళ్ళినన్ని రోజులు ఈ చర్చికి వస్తారా? మీ దేవుడు పండగలు చేసుకున్నంత సీరియస్గా క్రిస్మస్ పండుగ మీరు చేసుకుంటారా? చేసుకోరు. పైకి కటింగ్ అంతే, పైకి మేము క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పాము చూసారా అంటారు. అసలు ఈ వీడియో అంతట్లో క్రిస్మస్ శుభాకాంక్షలే లేవు అసలు ప్రజలకి. ఏమండి మీరు క్రిస్మస్ చేసుకుంటున్నాం, మన అందరం క్రిస్మస్ చేసుకుంటున్నాం కాబట్టి క్రిస్మస్ శుభాకాంక్షలు అని చెప్పేది లాస్ట్ మాత్రం నేను మర్చిపోయాను, మేరీ క్రిస్మస్ అని అంటాడు అంతే. ఈ వీడియో ద్వారా సమాజానికి ఏ మెసేజ్ ఇద్దామని వీళ్ళు వీడియో చేశారు అంటే, ఓహో క్రిస్మస్ అందరికీ పండుగే అని మెసేజ్ ఇవ్వడానికి కాదు వీళ్ళు వీడియో చేసింది. హిందువులు పర్లేదు, ముస్లింలు పర్లేదు, క్రైస్తవులు మాత్రమే అందరినీ ద్వేషిస్తారు అనే మెసేజ్ ఇవ్వడానికి ఈ వీడియో చేసినట్టుంది. క్రైస్తవులు మాత్రమే అందరినీ సమానంగా చూస్తారు, అది తెలుసుకోండి. క్రైస్తవులు మాత్రమే కుల మత భేదాలు లేకుండా అందరినీ ప్రేమిస్తారు, అది తెలుసుకోండి. క్రైస్తవులు మాత్రమే అందరినీ హక్కును చేర్చుకుంటారు, ఎవరికి అవసరం వచ్చినా సరే వారికి సహాయం చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ మిషనరీలు మాత్రమే సమాజం అని చూడక, దేశం అని చూడక, ప్రాంతం అని చూడక, కులమని చూడక, మతమని చూడక ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అందరికీ ఉపయోగపడేటట్టు చదువులు చెప్పించారు, స్కూళ్ళు కట్టించారు.
విద్యాబోధన నేర్పించారు, స్త్రీలకు కూడా చదువు చెప్పించాలని పోరాటం చేశారు. క్రైస్తవులు మాత్రమే ఈ సమాజ అభ్యున్నతి ఎదుగుదల కోసం పోరాటం చేశారు. ఆ విషయం గుర్తుపెట్టుకుని అప్పుడు మీరు ఈ ఇలాంటి వీడియోలు మాట్లాడండి. అంతేగాని ఇలాంటి తెరంవరం లేని వీడియోలు చేసి ఎదుట మతస్థుల యొక్క మనోభావాలు దెబ్బతీయొద్దని ప్రేమతో FILMYMOJI channel వారికి తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.